నమస్తే, welcome to my channel. నా పేరు పవన్ కుమార్. ఈరోజు నా సొంత ఊరైనటువంటి ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి, సో మరికొన్ని రోజుల్లో పోలింగ్ కూడా జరిగిపోతుంది కాబట్టి అసలు మా ఊర్లో ఏం జరుగుతుందని చాలా మంది కూడా అడుగుతారు కాబట్టి ఈరోజు నాతో పాటు బీఆర్ఎస్ అభ్యర్థి ప్రవీణ్ గారు, అంటే నాకు చాలా దగ్గర వ్యక్తి. సో తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎలా ఉంటుంది ఎలక్షన్స్, తన విధి విధానం ఎలా ఉంది, సో ప్రజలతో ఎలా మాట్లాడుతున్నా, ఎలా అట్రాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఆ, నమస్తే అన్న. ఆ, ఎప్పుడైతే మీరు అనౌన్స్ చేశారో బీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థిగా అనౌన్స్ చేశారో అప్పుడు గెలుపు ఖాయమైందన్న ఫీలింగ్ అయితే మాకు కనిపించింది. సో ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న?
హ్మ్. గెలుస్తామే అనుకుంటున్నాను.
ఓకే.
బట్ అనుకోకుండా స్టార్ట్ చేసినాను. ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రజలు అందరు దగ్గర తీసుకుంటున్నారు. సో, అందరితో మాట్లాడుతుంటే కరెక్ట్ స్టెప్ వేసానని అనిపిస్తుంది.
ఓకే.
సో, త్వరలోనే ఒక ఊరిలో మంచి పరిణామం జరుగుతది. ఇంతకుముందు చేసిన వాళ్ళకన్నా కూడా బెటర్‌గా చూస్తారు ఊరు వాళ్ళంతా. సో, అవేంటన్నది కొద్ది రోజుల్లో ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయబోతున్నాను.
అని ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రచారం చాలా ఓవర్ ఓవర్ జరుగుతుంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టు జరుగుతుంది.
అవును.
సో ఇప్పుడు అంటే అవునన్న కదన్నా అధికారంలో కాంగ్రెస్ ఉంది. సో మీకు నమ్మకం ఉందా అన్న? అంటే ఏం చెప్పదలుచుకున్నారు?
సో, మీరు అడిగే క్వెషన్ ఏంటంటే మీకు బిఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉంది.
ఉంది కదా.
బీఆర్ఎస్‌గా మీరు గెలిస్తే ఎలాగో ఫండ్స్ వస్తాయా? రాదా?
ఆ,
ఏంటి అని. ఆ ఇబ్బంది నాకు లేదు.
ఓకే.
సో, ఏందంటే ఇప్పుడొచ్చే ఫండ్స్ కూడా ఊర్లో ఉన్న కనీసం చెత్త తీయడానికి కూడా పనికిరావు.
ఉమ్,
ఎందుకంటే అంత టూ ఇయర్స్ అయిపోయింది. సో, సర్పంచ్ ఎలక్షన్ జరగక ఎక్కడ చెత్త అక్కడ ఉంది ఊరిలో. సో, ఒక్కటనే కాదు, డ్రైనేజీ ప్రాబ్లమ్ ఉంది, వాటర్ ప్రాబ్లమ్ ఉంది, సీసీ రోడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో, చెప్పుకుంటూ పోతే ఊర్లో ఈ ప్రాబ్లమ్ లేదు అనేటట్టుగా లేదు. సో, ఇవి క్లియర్ చేయాలంటే మనకు ప్రభుత్వ ఫండ్ అయితే సరిపోదు. ఆ ఫండ్ కూడా మనం వచ్చిందంతా ఏం చేయలేదు. సో, నాకు ఉన్న సర్కిల్‌లో నేను కొ- గత ఇరవై ఏళ్ళుగా సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేశాను. సో, ఊరు వాళ్ళందరికీ తెలుసు.
ఉమ్,
సో, నాకున్న పరి పరిచయాలు కానీ, నాకున్న ఆహ్, అనుభవం కానీ సినిమా ఇండస్ట్రీలో, సో, ఏదో రకంగా మా హీరో గారితోనో, లేకపోతే మా ప్రొడ్యూసర్స్ గారితోనో ఏదో రకంగా కలిసి, సో, ఏదో రకంగా నా ఊరికి హెల్ప్ చేయాలని, అడగాలని చెప్పేసి కృతనిశ్చయంతో నేను ముందుకెళ్తున్నాను.
ఓకే.
చూద్దాం ఏం జరుగుతుందో.
ఆ, మీరే అంటున్నారు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చారని.
ఆ!
సో సహజంగా సినిమా ఫీల్డ్లో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పటివరకు ఓటమి చూడలేదు.
హ్మ్.
సో మిమ్మల్ని కూడా అలా చూడొచ్చు అంటారా?
సో, డెఫినెట్‌గా గెలుస్తాను.
ఉమ్,
సో, నాకు గెలుపు అనే దాని టెన్షన్ కన్నా నాకు ఊరిని ఏం చేయాలి? ఎట్లా ముందుకు తీసుకుపోవాలనే టెన్షన్ ఎక్కువుంది. సో, చాలా ఉంది మైండ్‌లో. చాలా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడో పంచాయతీరాజ్ చట్టం తర్వాత ఎలక్షన్ జరిగిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏ గొప్పగా ఇది చేశాము అన్న ఏ సర్పంచ్ కూడా లేడు. సో, అక్కడక్కడక్కడ ఏదో చేసుకుంటూ వచ్చారు. సో, ఇప్పుడు పూర్తిగా చేసి చూపించాలి ఏదో రకంగా నా వంతు ప్రయత్నం గట్టిగా చేయాలని చెప్పి ముందుకెళ్తున్నాను. సో, చూద్దాం.
ఉమ్. అని ఇప్పుడు చూసినట్టయితే మీరు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చారు.
అవును.
సో మిమ్మల్ని అడుగుతున్నారు చాలామంది, అవసరమా ఈ రాజకీయాలు, ఈ రాజకీయం అంటేనే చాలా బురద రాజకీయాలు, సో ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, కావాలని బ్లేమ్ చేస్తుంటారు.
అవును. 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 హుహు.
మీలాంటి సి- సినిమా రాజ సినిమాలలో చాలా అద్భుతంగా రాణించారు. మీరు ఒక డైరెక్టర్స్గా ఉన్న మీరు ఈ ఫీల్డ్లోకి రావడం గల కారణం ఏందన్న?
అవునవును. సో, నేను ఈ ఫీల్డ్‌కి రావడానికి కారణం ఏంటంటే అనుకోలేదసలు.
హ్మ్.
మొన్నటి వరకు ఊరికొచ్చిన వన్ ఇయర్ నుంచి ఇక్కడిక్కడే ఉంటున్నాను. సో, లోకల్‌గా నేను సినిమా స్టార్ట్ చేశాను. మధ్యలో ఆగింది చిన్న ప్రాబ్లమ్ వల్ల. సో, ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంలో ఎలక్షన్ వచ్చింది. ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
సో, సో తప్పకుండా నీకున్న పరిచయాలతోని ఊరు బాగుపడుతుందేమో నాకు ఆశతో అందరూ ముందుకు పంపించారు. సో, వాళ్ళ ఆశలు వమ్ము చేయకుండా తప్పకుండా ఊరికి మంచి జరిగేలాగా ఏదో రకంగా నా వంతు ప్రయత్నం ఊరికి గట్టిగా చేసి, మంచి పనులు చేసి, సో నా ఫ్రెండ్స్ నన్ను ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళకు ఒక మంచి గుర్తింపు కావచ్చు, లేకపోతే మంచి జ్ఞాపకంగా ఊరిని తీర్చిదిద్దాలని నా ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను.
అన్న మీరు అంటే యూత్ అవునన్నా కాదన్నా, సో మరి యూత్ నుంచి ఎలా వస్తుంది రెస్పాన్స్, ఎలా వస్తుంది?
హ్మ్.
అంటే సహజంగా మనం రాజకీయాలు అంటే ఏదంటే డబ్బున్నోళ్ళు లేకుంటే బాగా ఏజ్ అయిన వాళ్ళు చేస్తూ ఉంటారు రాజకీయాలు.
అవును.
కానీ మీలాంటి వాళ్ళు ఇప్పుడు రాజకీయాలకు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
రాజకీయాలంటే ఏమైపోయిందంటే వైట్ అండ్ వైట్ ఏసుకున్న వాడే రాజకీయ నాయకుడన్న పరిస్థితికి వచ్చేసింది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్. అవును.
సో, రాజకీయం అంటే అది కాదు. ఒక హ్మ్, గ్రామ సర్పంచ్ అంటే సర్వీస్ మ్యాన్.
హ్మ్.
ప్రజలకి వాళ్ళు ఫైవ్ ఇయర్స్ మయ్యా మాకు కొంచెం మాకు తోచిన పనిలో మేము ఉంటాము నిమగ్నమయ్యి. సో, మేము పర్సనల్ పనిలోనే ఉంటాం కాబట్టి ఊరిని ఎవడు పట్టించుకోలేము. అందుకని చెప్పేసి ఒక సర్పంచ్‌గా మిమ్మల్ని ఎన్నుకుంటున్నాము. సో, ఏదో ఒక పని చేయండి అని చెప్పేసి మీరు మా తరపు నుంచి ఊరికి పనులు చేసి పెట్టండి అని చెప్పేసి ఎన్నుకునే ఒక ప్రక్రియ ఇది. సో, ఇప్పుడేమైపోయింది ఈ రోజుల్లో అంటే రాజకీయ నాయకుడు అంటే వైట్ అండ్ వైట్ ఏసుకొని కూర్చొనేసి నలుగురిని వెనకేసుకొని తిరిగేది అనుకుంటున్నారు చాలామంది, తెలీదు. సో, ఆ అపోహను నేను మొత్తంగా తీసేసి రాజకీయ నాయకుడు అంటే అది కాదు, గ్రామ సర్పంచ్ అంటే ఒక సర్వీస్ మ్యాన్ విలేజ్‌కి అన్నది నేను చూపించబోతున్నాను.
హ్మ్.
అది త్వరలోనే మా విలేజ్ ప్రజలు చూస్తారని అనుకుంటున్నాను.
మీరు వచ్చింది సినిమా నుంచి, మరి సినిమాల నుంచి మీకు మెసేజ్లు వస్తున్నాయా?
హ్మ్.
మీ ప్రచారానికి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా?
నాకు నేను ఇప్పటివరకు అడగలేదు. ఎందుకంటే నా ఊరు ప్రజలే నాకు ఓ చాలా హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్.
పెద్ద మనుషులు అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు, ఆహ్, నా ఫ్రెండ్ సర్కిల్ అవ్వచ్చు. ఆ అవసరం నాకు రాలేదు. ఆహ్, రాబోదు కూడా అనుకుంటున్నాను. నా ఊరు ప్రజలే నాకు చాలా ప్రచారకర్తలుగా ముందుకు తీసుకెళ్తున్నారు.
హ్మ్. ఇప్పుడు సహజంగా రాజకీయాల్లో ఉన్న తర్వాత మేనిఫెస్టోస్ ఉంటాయి కాబట్టి మీకుందా మేనిఫెస్టో ఉందా?
అవును. మేనిఫెస్టో అంటే నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అవి మీరు నమ్మలేరు, అలాంటివి ఉన్నాయి. సో, మా మన ఊరిలో ప్రత్యేకంగా ఏందంటే డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఉంది.
హ్మ్.
సో, కనీస అవసరమైనటువంటి ఒక మినరల్ వాటర్ ప్రతి చిన్న చిన్న ఊర్లో లాస్ట్‌గా చెప్పాలంటే తాండాలో కూడా ఉన్నాయి. కానీ మన ఊర్లో ఇప్పటివరకు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ లేదు. సో, బయట నుంచి తెచ్చుకుంటున్నాం. పక్క ఊరు నుంచి తెచ్చుకుంటున్నాం. ఇప్పటికీ ఆడవాళ్ళు నెత్తిపైనే వాటర్ మోసుకొస్తున్నారు. బండ్ల మీద తీసుకెళ్తున్నారు. సో, అదని లేకుండా కనీసం ఈ ఫైవ్ ఇయర్స్‌లో ప్రతి ఇంటికి కనీసం ఒక నల్లా వస్తే ఇంట్లోనే పట్టుకునేటట్టుగా చూడాలన్నది నా ఆశ.
హ్మ్.
చూద్దాం.
హ్మ్.
హ్మ్. గట్టి ప్రయత్నం అయితే చేద్దాం అందరం కలిపి.
ఓకే. ఇంకేమన్నా సమస్యలు మీకు కనిపిస్తున్నాయన్నా?
సమస్యలు చాలా ఉన్నాయి. చాలా అంటే ఎలాంటి సమస్యలంటే డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ సమస్య ఉంది. సో, మెయిన్‌గా గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళకి ఒక స- గ్రామ సచివాలయం లేదు, ఒక లైబ్రరీ లేదు విలేజ్‌లో. సో, ఎక్కడ కూర్చుంటాంరా అంటే చెప్పే స్పాట్ కూడా నేనిప్పుడు చెప్పలేను నేనిప్పుడు.
హ్మ్.
అలాంటి స్పాట్‌లో కూర్చుంటారు పొద్దున్న లేస్తే గ్రాడ్యుయేట్స్ అందరూ. సో, ప్రాబ్లమ్ అయితే చాలా ఉన్నాయి. సో, ఊర్లో ఉన్న గొల్లకుంట అదొక ప్రాబ్లము. సో, అక్కడ అది క్లియర్ చేయాలి.
హ్మ్.
హ్మ్.
అని ఇప్పుడు మెయిన్‌గా అంటే మేము చూసుకుంటే మన ఊర్లో చూ- చూస్తున్నప్పుడు ఆహ్, రోడ్లు కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది.
హ్మ్. అవును.
సో, మీరు ఏమన్నా మీకు ప్లాన్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ ఉంది. సో, అది ఎట్లా ఏంటన్నది నేను ఇప్పుడే మీకు చెప్పలేను. ఎందుకంటే నా ప్రయత్నం ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే.
అనుకోకుండా వచ్చాను కాబట్టి తప్పకుండా అంతా చేయాలని గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాను. సో, నేను చూద్దాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ప్రచారం చేసి చాలా అంగరంగ వైభవంగా జ- జరుగుతుంది. సో, ఎలా ఇంటింటికి వెళ్తున్న ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు? ఎలా మాట్లాడుతున్నారు?
సో, వాళ్ళ రిసీవింగ్ అయితే బావుంది. సో, చదువుకున్న వాళ్ళు ఉంటే ఊర్లో ఏదైనా కొత్త మార్పు చూడొచ్చు అనుకుంటున్నారు. సో, వాళ్ళ రిసీవింగ్‌ని బట్టి అనిపిస్తుంది ఏందంటే, ఖచ్చితంగా ఊర్లో చదువుకున్నవాడు ఉంటే బావుంటుంది అన్న ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి ఉంది. సో, అది మనం తప్పకుండా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ మనసులో, సో, అది తప్పకుండా చదువుకున్నవాడు ఉంటే బావుంటుంది అనుకుంటున్నారు కాబట్టి చేసి చూపిద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నా.
ఆ! మరి గతంలో కూడా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ గెలిచింది ఇదే గడ్డ మీద.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు అది రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే అక్కడి వరకు నేను మాట్లాడలేదు గానీ ప్రస్తుతానికైతే ఫోకస్ అంతా విలేజ్ మీద ఉంది.
ఓకే. నీకు హ్మ్.
సో, మనకి స్టేట్ పాలిటిక్స్ పైన సో, ఇప్పుడిప్పుడు అడుగులేస్తున్నాం కాబట్టి అంత త్వరగా నేను మాట్లాడలేను.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే ఇప్పుడు ఏనా- ఏ- ఏం చెప్పదలుచుకున్నారన్న ఇప్పుడు ఓటర్స్‌కి ఏ రకంగా అట్రాక్ట్ చేయబోతున్నారు?
ఓటర్స్‌కి ఏం లేదు చెప్పడానికి, ప్రతి ఒక్కరికి తెలిసిందే. పొద్దున్న లేస్తే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
ఇష్యూస్ ఏమున్నాయి, ఏం జరుగుతుంది, సో, ఫండ్స్ ఎలా వస్తున్నాయి, ఫండ్స్ అసలు ఎంతవరకు వస్తాయి, మన ఊరిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏ రకంగా ఉంటే ఎవడు క్లియర్ చేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
సో, నేను గ్రామ ఫండ్ అంటే వచ్చే గవర్నమెంట్ ఫండ్ మీద ఆధారపడి చేస్తా అంటే జరగదు ఇది.
హ్మ్.
ఇంపాసిబుల్. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ వస్తది. మళ్ళీ ఒకరు పోటీ చేస్తారు, మళ్ళీ నెగ్గుతారు. సో, ఇలాగే ఉంటది.
హ్మ్.
సో, నేను చెప్పబోతుంది ఏందంటే ఖచ్చితంగా మీకు నేను బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చేసి అంటే నాకున్న పరిచయాల దృష్ట్యా బయట వ్యక్తులతోనే నేను ఊరిని గ్రామాభివృద్ధి చేసుకుంటాను. సో, తప్పకుండా మీరు కూడా చూస్తారు.
హ్మ్. న- ఇప్పుడు అంటే ఓటర్‌గా అడుగుతాను. నేను కూడా ఇదే ఊరు కాబట్టి ఒక ఓటర్‌గా అడుగుతున్నా.
హ్మ్.
మీ- మీకు అసలు ఎందుకు ఓటు వేయాలంటే మీరేం చెప్తారన్న?
ఎందుకు ఓటేయాలంటే, ఓటేసే ముందు ఒకసారి ఆలోచించవలసింది ఏందంటే, అసలు ఓటేసిన తర్వాత ఎవడు మనకు పని జవాబుదారీగా ఉంటాడు?
హ్మ్.
హ్మ్.
Question to answer.
ఆ! ఎవడు ఉంటాడు? రేపు పొద్దున్న ఎవడికి అడగొచ్చు మనం హ్యాపీగా ఎళ్ళేసి.
హ్మ్. హ్మ్.
సో, అది ఆ కనబడిపోతది. ప్రతి ఒక్కరికి తెలుసు ఆల్రెడీ. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో, అది క్లియర్ కట్.
హ్మ్.
ఆ విషయంలో నాకు పెద్ద ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు ఓటర్‌కి.
హ్మ్.
ఎవడైతే పని చేస్తున్నాడో అన్నది వాళ్ళకి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ వాళ్ళ మైండ్‌లో ఫిక్స్ అయిపోయినారు.
హ్మ్.
సో, రెండు రోజుల్లో అది తెలిసిపోద్ది.
హ్మ్. సో ఎలా అన్న మరి మీ సైడ్ ఎంతమంది వార్డ్ మెంబర్లు ఉన్నారు? సో మీ అసలు మీ గుర్తు ఏంది తెలుసుకోవచ్చా?
మాది లేట్‌గా అడిగావు. మాది కత్తెర గుర్తు.
ఓకే. ఓకే.
సో, హ్మ్, వార్డ్ మెంబర్ పది మంది వార్డ్ మెంబర్‌లున్నారు.
ఓకే.
సో, అందరూ బాగా కష్టపడి పనిచేస్తా ఉన్నారు.
హ్మ్.
సో, ఏదో ఖచ్చితంగా పదికి పది కొడతామనే ధీమాగా అయితే ఉన్నాం.
ఓకే.
తప్పకుండా, తప్పకుండా బెట్ అనుకున్న దానికన్నా బెటర్ రిజల్ట్‌తోనే బయటకొస్తామని అనుకుంటున్నాం.
ఓకే. హ్మ్. ఎట్లా ఎలా ఉండబోతున్నాయి మరి మీ విజయోత్సవ సంబరాలు ఏ రకంగా ఉండబోతున్నాయి?
సంబరాలు కాదు గానీ
అంటే ఈ గెలుపు మీ గెలుపు అనుకోవాలా? ప్రజల గెలుపు అనుకోవాలా ఒకరు గెలిస్తే?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఊరి పెద్ద మనుషుల గెలుపున్నది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు నన్ను పిలిచి, నన్ను అప్రోచ్ అయ్యి, నా ఫ్రెండ్ సర్కిల్ అవ్వచ్చు, ఊరు పెద్దవాళ్ళు అవ్వచ్చు, దగ్గర తీసుకొని ఇలా ఉంటే నువ్వు ఉంటే చదువుకున్నవాడు ఉంటే బావుంటది అని నన్ను ముందుకు తీసుకెళ్లారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ గెలుపే అవుతది.
అంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి అంటే చాలామంది యూత్‌కి కూడా అరే రావచ్చు, మనం కూడా రాజకీయాల్లో రావచ్చు అన్న ఫీలింగే తెలియంది. సో మీరు యూత్‌తో వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు మీతోని?
వాళ్ళు ఇంకా డైలమాలో ఉన్నారు.
ఓకే.
ఏంటంటే క్లియర్ కట్‌గా ఈ రాజకీయాలంటే ఏమంటే విలేజ్‌లో ఇంకా మన దగ్గర అంతవరకు ఎళ్ళలేదు. సో, వాళ్ళకి తెలుసు. రాజకీయ నాయకుడు అంటే ఎలా పని చేయాలని తెలుసు గానీ, మనం ఎళ్లి ఏం చేయాలన్నది ఇంకా క్లారిటీ లేదు. సో, నేను ఈ ఫైవ్ ఇయర్స్‌లో ఒక మినిమమ్ ఒక టెన్ మెంబర్స్‌ని నేను అలాంటి వాళ్ళని రెడీ చేయాలని గట్టిగా అనుకుంటున్నాను. సో, రెడీ చేస్తాను ఒక పది మందినన్నా.
ఓకే. ఇప్పుడు మీరు యూత్ కాబట్టి మీరు పెద్దల సలహాలు తీసుకుంటున్నారా? వాళ్ళ వాళ్ళ యొక్క పని విధానం చూసి మీరు ముందుకెళ్తున్నారా?
అంటే పెద్దవాళ్ళు ప్రతి దానిలో నాకు హెల్ప్ చేస్తా ఉన్నారు.
హ్మ్.
సో, నాకన్నా నేను కొన్ని రోజులు గత ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి విలేజ్‌లో లేను కాబట్టేసి వాళ్ళకి కొంచెం చాలా అవగాహన ఉంటది ఊరి మీద. సో, ఆ అవగాహనలతోని వాళ్ళ సూచనలు, వాళ్ళ సలహాలు నాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. సో, వాళ్ళ ఆధ్వర్యంలోనే అంతా ముందుకు వెళ్తా ఉన్నాను.
హ్మ్. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి అన్న. అంటే యువత రాజకీయాల్లో రావడానికి భయపడతారు. సో యువత రాజకీయాలకు రావాలా వద్దా అని మీరేం చెప్తారు ఒక సాటి అభ్యర్థిగా?
హండ్రెడ్ పర్సెంట్ రావాలి.
హ్మ్.
బట్ ఆహ్, క్లియర్ కట్ అయితే మైండ్‌లో పెట్టుకోవాలి. అసలు ఏం చేయడానికి వస్తున్నాం మనం?
హ్మ్.
హ్మ్. వాట్ అసలు హ్మ్, మామూలుగా జనరల్‌గా ఒక మూడ్‌లో వచ్చేవాళ్ళుంటారు. సో, వాళ్ళకిది ఆహ్, వచ్చినా పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు దీనివల్ల.
హ్మ్. హ్మ్.
సర్వీస్ ఓరియెంటెడ్ ఎవరైతే వస్తారో చేద్దాం గట్టిగా అనుకోని కృతనిశ్చయంతో విలేజ్‌కి ఆహ్, మన వల్ల అయిన తోచిన చేద్దాం అనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాలు రావాలి.
హ్మ్.
ఎందుకంటే మనం కొంతమందిని ఇన్‌స్పైర్ చేసిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
సో, ఊరికి మేలు చేసిన వాళ్ళం అవుతాం.
హ్మ్. కంపల్సరీగా యువత రాజకీయాల్లోకి రావాలనేది నా అభిప్రాయం.
అన్న మరి మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు అంటే ఎవరన్నా?
నాకు ఇష్టమైన రాజకీయ నాయకుడు హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్. ఎందుకంటే మేము బాధలు చూసాం హైదరాబాద్‌లో బ్రతికి, మేము కష్టాలు చూసాం. మేము కరెక్ట్‌గా తెల ఆహాహా!
అంటే బీఆర్ఎస్ అభ్యర్థి కాబట్టి కేసీఆర్ అంటున్నారన్న?
కాదు, కాదు, కాదు. నేను కేసీఆర్ Telangana తెచ్చిన తర్వాతే నేను కేసీఆర్ ఆహ్, అభిమాని అయ్యా. సో, బీఆర్ఎస్ కార్యకర్తనయినా. అంతకుముందు నేను కేసీఆర్ అంటే సో, అందరిలాగే ఉంటదిలే అనుకునేవాడిని. బట్ ఒక్కసారి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత హైదరాబాద్‌లో మా కష్టాలు కావచ్చు, కరెక్ట్‌గా నేను ఉద్యమం టైంలో నేను డిగ్రీ చదువుతున్నాను. నాది ఆంధ్ర విశ్వవిద్యాలయం మా కాలేజు. సో, అప్పుడున్న పరిస్థితులు మాకు ఎలా ఉండేవో మాకు తెలుసు కాబట్టి, గట్టిగా చూసాం కాబట్టి, సో, ఆయన ఎంత ఫైట్ చేసిండు ఏందన్నది చూసిన తర్వాతే ఆయన ఫ్యాన్ అయ్యి కార్యకర్తగా మారాను.
సో మరి ఫైనల్ ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్స్‌కి ఏం చెప్పదలుచుకున్నానంటే మా గ్రామ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. సో, తప్పకుండా రేపు పొద్దున వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎవరి పట్లైనా ఉండొచ్చు, కానీ మనం దాన్ని అప్రో అంటే ఏమంటుంది దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే.
యాక్సెప్ట్ చేయాలి. Okay.
హ్మ్. కాప కాకపోతే నా వైపు నుంచి ఏంటంటే, సో, ఊరికి ఏదైనా సరే మేలు జరగాలి. ఏదైనా సరే బెటర్‌మెంట్ కావాలి ఇంతకుముందు కన్నా ఊరు అన్ని రంగాల్లో మనం ముందుకెళ్ళాలి. కనీస వసతులు మనకు ప్రజలకు కల్పించాలి. అంటే తప్పకుండా వాళ్ళు మా వైపు ఉంటారని నేను నమ్ముతాను.
I wish you all the best అన్న. మీరు మంచి సక్సెస్ కావాలి. సో మళ్ళీ మీరు సర్పంచ్ అయితే అయిన తర్వాత ఇదే ఇంటర్వ్యూ మళ్ళీ ప్లాన్ చేద్దాం. So I wish you all the best. మా సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకుంటే వ్యూవర్స్కి, సో అన్న మంచి వ్యక్తి, ఆ అన్నకు గుర్తు వచ్చింది, కత్తెర గుర్తొచ్చింది, మంచి మెజారిటీ ఇచ్చి అన్నని గెలిపించాలి. సో మంచి ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఒక కాల్ చేస్తే మీకు అందుబాటులో ఉంటాడు. సో నాకు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి ఈరోజు అన్నని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో మీకు కూడా తెలియాలి. దయచేసి madri గ్రామ ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. సో చూస్తూనే ఉండండి Pavan Swaero YouTube channel. Signing off, bye bye.